అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. Railway కోడూరులో అంబరాన్నంటిన స్వతంత్ర దినోత్సవ సంబరాలు. పలు ప్రభుత్వ కార్యాలయాల ముందు నేడు ఉదయం 8 గంటలకే 78వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మన జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. కోడూరులోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల యందు ఈ 78వ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అన్యాయాన్ని, అవినీతిని అరికట్టుటలో యువత భాగస్వామ్యం కావాలని, చెడుదారులను వదిలేసి దేశ సమగ్ర అభివృద్ధికి పాటుపడాలని పలువురు ప్రభుత్వ అధికారులు దేశ యువతకు పిలుపునిచ్చారు. ఎన్నో వేల మంది ప్రాణత్యాగం చేస్తేనే మన దేశానికి స్వతంత్రం వచ్చిందని, యువత ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని దేశ అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు.
की जय! भारत माता की जय! भारत माता की जय!
विश्राम। सावधान। सैल्यूट। जातीय गीत शुरू कर।
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రెవెన్యూ కుటుంబ సభ్యులకు, పోలీసు యంత్రాంగానికి, పత్రికా విలేకరులకి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. మనకు మన పూర్వీకులు ఎంతోమంది ఈ స్వాతంత్ర దినోత్సవానికి ముఖ్య కారకులయ్యారు. తెల్లదొరలను 1947 ఆగస్టు 15న మన భారతదేశం నుంచి తరిమి కొట్టి మన భరతమాతకు స్వేచ్ఛావాయువును ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ యొక్క ప్రాణత్యాగాలకు, అదేవిధంగా మనకు స్వాతంత్రం కల్పించినందుకు మనం ఈరోజు వాళ్ళను స్మరించుకుంటూ మన దేశ సమగ్రతకు, సమైక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, సహకరించాలని, అదేవిధంగా ఏదో మనము ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగానో ఇక్కడ ఆఫీసుల దగ్గర, కొన్ని ప్రభుత్వ కార్యాలయాల దగ్గర అలా కాకుండా ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు మన భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తూ నరనరాల్లో ఈ దేశభక్తిని పుణికిపుచ్చుకొని ప్రతి ఇంట ఈ మన త్రివర్ణ పతాకం, మన జాతీయ జెండా ఎగరవేయాలని, అప్పుడే మనము పూర్తి స్వాతంత్రం వచ్చినట్లు నాకు అయితే ఈ విధంగా జరగాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you. Next ఎవరైనా కుటుంబ సభ్యులు, మన రెవెన్యూ కుటుంబ సభ్యుల నుంచి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన 78వ సంవత్సర స్వతంత్ర దినోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. భారతదేశంలోని ప్రతి పౌరులకు కూడా, ప్రజలందరూ కూడా 78వ సంవత్సర స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ స్వతంత్ర శుభాకాంక్షల సందర్భంగా ప్రతి ఒక్క దేశంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.